ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయాలు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, ప్రస్తుతం కుజుడు వక్ర గతిలో మిధున రాశిలో సంచరిస్తున్నాడు. మనం ఆల్రెడీ కుజుడు ఇక్కడికి రావడం వల్ల ఈ కుంభమేళాలో కానివ్వండి, లేనట్లయితే రకరకాల పుణ్యక్షేత్రాల్లో వాటిల్లో కాస్త ఈ తొక్కిసలాటలు జరుగుతాయని ఇప్పటి నుంచో మనం చెప్పుకుంటూ వస్తున్నాం. నెల రోజుల పైనుంచే కూడా అదే రకంగా జరుగుతూ వస్తుంది. అయితే అది మిధున రాశిలో కుజుడు ఇట్లాంటి ఫలితాలు ఇస్తాడు కాబట్టి కుంభమేళాకి వెళ్ళే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. రెండో విషయం ఏంటంటే ఇక్కడ ఈ కుజుడు వక్రత్యాగం అవుతుంది. ప్రస్తుతం కర్కాటకం నుంచి ముందుకు వెళ్తూ వక్రగతి ఉన్నాడు. అక్కడ ఎప్పుడైతే వక్రించి ఉన్నాడో ఈ వక్రత్యాగం ఈ నెల ఫిబ్రవరి 24వ తేదీ రుజుమార్గంలోకి వచ్చి ఏప్రిల్ 3 నుంచి చూసుకున్నట్లయితే ఏప్రిల్ 3వ తేదీ నుంచి కర్కాటక రాశిలో జూన్ 8వ తేదీ వరకు వక్రించి రుజుగతిలో ఉంటాడు. ఏప్రిల్ 3 నుంచి జూన్ 8వ తేదీ వరకు. ఎప్పుడైతే ఈ సమయంలో కర్కాటక రాశిలో కుజుడు ఉంటాడో వీటి మూలంగా ద్వాదశ లగ్నముల వారికి ఎటువంటి ఫలితములు జరుగుతాయి, లగ్నం తెలియని వారి రాశి వారికి, అదేవిధంగా ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి విషయాలు చెప్తుంది. నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం. మిథున లగ్నము, మిధున రాశి. మిథునం వారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు రెండవ స్థానంలో ధనస్థానంలో కుజుడు నీచపడబోతున్నాడు. ఎప్పటి నుంచి? ఇప్పుడు ప్రస్తుతం మీకు లగ్నంలో ఉన్నాడు. లగ్నంలో ఉన్నప్పుడు కొంచెం హెల్త్ పరంగా స్ట్రెస్ పరంగా ఎక్కువ ఉంటూ ఉంటుంది. అది ధనస్థానంలోకి వెళ్తే పరిస్థితి ఏమిటి, దేని మీద ఎఫెక్ట్ ఉంటుంది, దేని మీద మంచి ఉంటుంది అని చెప్పి చూసుకున్నట్లయితే ధనస్థానంలో కుజుడు కనుక ఉన్నట్లయితే మీకు పూర్వజన్మ కర్మకారకుడు ఆయన నీచపడ్డందుకు ఆయన ఇచ్చేటువంటి రిజల్ట్స్లో ప్రధానంగా మీకు అక్కడ ఉద్యోగ సంబంధించిన విషయంలో ఎదుగుదలిస్తాడు. మంచి అంటే ప్రతి గ్రహము కూడా తన స్థానం నుంచి ఇంకో స్థానంలోకి వెళ్ళి మిగతా గ్రహాల సంబంధాలు కలిగినప్పుడు ఏం చేస్తుందంటే విదేశాల్లో ఉద్యోగ యోగము, లేనట్లయితే సాఫ్ట్వేర్ రంగాల్లో, ఫార్మా రంగాల్లో, కొన్ని కొన్ని డిటెక్టివ్ రిలేటెడ్ ఏజెన్సీస్ ఉంటాయి అటువంటి రంగాల్లో, లేదా ఇక్కడే ఉంటూ విదేశీ కంపెనీల్లో జాబ్ చేస్తూ ఉంటారు. అటువంటి రంగాల్లో మీకు ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు రావడం అనేటువంటిది స్పష్టంగా గోచరిస్తుంది. మరి ధనస్థానంలో కుజుడు ఉన్నాడు కదా, దీని పరిస్థితి ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇది కొంచెం పెద్ద మొత్తంలో హెవీ అమౌంట్స్ ఉంటాయి కొన్ని కొన్ని. అటువంటి ఏదైనా బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మరియు కుజుడు భూములకు కారకుడు, ధనస్థానంలో ఉన్నాడు. భూమి గురించి కొనుగోలు చేయడం కోసం ఎవరికైనా డబ్బులు ఇస్తూ ఉంటారు. ఇచ్చినప్పుడు వాళ్ళు ధనం తీసుకుంటారు కానీ రిజిస్ట్రేషన్ చేయరు. ఒక్కోసారి ఇదిగో చేస్తున్నాం, అదిగో చేస్తున్నాం, ఇంకోటి ఏదో పేపర్ రావాలి, లేనట్లయితే మా వాళ్ళు ఒప్పుకోవట్లేదు, మా వాడు ఊరు వెళ్ళాడు, ఆయన వచ్చిన తర్వాత సంతకం పెట్టిన తర్వాత చేస్తాము, ఏవేవో పెండింగ్ పెడుతూ ఉంటారు. కాబట్టి క్లియర్ టైటిల్ ఉన్నటువంటి భూముల జోలికే వెళ్ళండి. అలాగే ఏదైనా సంస్థలు పెట్టేటప్పుడు ముఖ్యంగా ఈ కుజుడు నీచంలో ఉన్నప్పుడు సంస్థలు పెట్టకూడదు. ఎందుకంటే ఇక్కడ సహజంగానే మీకు 4వ స్థానంలో కేతు ఉంటూ కుజుడు 2లో వచ్చి కూర్చున్నాడు. అంటే ఏమిటి, ఈ సమయంలో ఏదైనా ఫ్యాక్టరీస్ కానీ బిజినెస్ రిలేటెడ్ సంబంధించినవి కానీ పెట్టినట్లయితే దీని రెండు గ్రహాల యొక్క ప్రభావం అనేటువంటిది మీకు పెరుగుతూ ఉంటుంది. అదేవిధంగా లాంగ్ జర్నీ చేసేటప్పుడు ఇంకొకటి ఏంటంటే అష్టమ స్థానం మీద కుజుడు దృష్టి ఉంది కాబట్టి తండ్రి గారికి కనుక ఏదైనా హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కనుక కాస్త ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ 2 నెలల పాటు. ఇక మీరు చేయవలసినటువంటి దేవతారాధన ముఖ్యంగా అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. లలితా సహస్రనామాల యొక్క శ్రవణము పఠనము చేయండి. అందులో ముఖ్యంగా 2వ స్థానంలో కుజుడు ఉన్నాడు కాబట్టి ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయే నమః అని నామస్మరణ చేయండి. గోవులకి క్యారెట్స్, బెల్లము, గ్రాసము తినిపించండి. అన్ని విధాలా బాగుంటుంది. మరి కొంతమందికి లగ్నం కానీ రాశి కానీ నక్షత్రం కానీ ఏమీ తెలియవు. అటువంటి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ 2 నెలల 5 రోజుల పాటు పర్టికులర్గా ఈ కుజుడు నీచ స్థానంలో ఉన్నప్పుడు ఎప్పటి నుంచి 3 ఏప్రిల్ నుంచి 8 జూన్ మధ్యలో పర్టికులర్గా ఏంటంటే అప్పుల విషయంలో ఎవరికైనా అప్పులు ఇస్తున్నాం, అది ఏ నక్షత్రమైనా ఏ లగ్నమైనా, ఎందుకంటే ఈ అప్పులు తీరాలన్నా అప్పులు రావాలన్నా బుధుడు కుజుడు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకే చూడండి అప్పులు అయినప్పుడు గొడవలు అవుతుంటాయి, ఎందుకంటే కుజుడు కారకత్వం కాబట్టి. ఈ 2 నెలల పాటు ఎటువంటి బేస్లెస్గా ఒకసారి డబ్బులు ఇస్తుంటారు అంటే ఏంటి, ఎటువంటి తనఖా పెట్టుకోకుండా, ఎటువంటి పేపర్స్ రాసుకోకుండా నోటి మాటతో ఇచ్చేస్తూ ఉంటారు. తర్వాత వాళ్ళు అడ్డం తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఇటువంటి విషయాల్లో అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏది లగ్నం తెలియదండి, రాశి తెలియదు అనుకునేటువంటి వారు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఈ ప్రాబ్లం ఆల్రెడీ ఫేస్ చేస్తున్నామండి, మాకేమిటి పరిహారము అంటే ఓం అపర్ణాయై నమః అనే మంత్రం చేసుకోవడము, ఓం స్కందాయ నమః, కుజుడికి అధిష్టాన దేవత స్కందుడు కాబట్టి ఓం స్కందాయ నమః అనేది చేసుకోండి. అదేవిధంగా ఈ 2 నెలల పాటు కుజుడు ఫ్యాక్టరీస్కి కారకుడు, అగ్ని సంబంధించిన వాటికి కారకుడు. అతను వెళ్ళి నీళ్ళల్లో ఉన్నాడు, అంటే వాటర్ రిలేటెడ్ సంబంధించిన దాంట్లో ఉన్నాడు. అలాంటప్పుడు ప్రకృతి పరంగా కూడా ఎటువంటి జరుగుతూ ఉంటాయి అని చెప్పి చూసుకున్నట్లయితే మంచి ఎండాకాలం, ఎండ ఉన్నట్టే ఉండి సడన్గా వర్షం పడుతూ ఉంటుంది. ఇదేమిటి ఇంత ఎండాకాలంలో ఇంత వర్షం పడ్డం ఏంటి అనిపిస్తూ ఉంటుంది. అలాగే కొన్ని పర్టికులర్గా ఈ వాటర్ ప్లాంట్స్ పెట్టేటువంటి వారు కుజుడు నీచ స్థానంలో ఉన్నాడు కాబట్టి వాటర్ ప్లాంట్స్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తగా చూసి పెడుతూ ఉండాలి. అలాగే అదేవిధంగా కొన్ని ఎడారి ప్రాంతాల్లో కూడా వర్షం పడేటువంటి ఛాన్సెస్ ఇస్తూ ఉంటాడు ఇటువంటి విషయాల్లో. మరియు కుజుడు ఎప్పుడైతే నీచ స్థానంలో ఉన్నాడో బార్డర్స్ దగ్గర, ప్రతి దేశంలోని సరిహద్దుల దగ్గర కొంతవరకు అటాకులు జరగడము, మరియు కొన్ని కొన్ని సముద్రాల్లో ఒక్కోసారి చూడండి ఒక ఉప్పెనలాగా రావడం జరుగుతూ ఉంటుంది, అటువంటివి రావడము. అదేవిధంగా కొన్ని గొడవలకి దారి తీయడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ కుజుడు వక్రించి ఆల్రెడీ మిధున రాశిలో ఉన్నాడు, వక్రించి ఉన్నాడు, ఇప్పుడు ఆ వక్రగతి పోయి రుజుగతి వస్తుంది. మనం ఆల్రెడీ గతంలో చెప్పుకున్నాం, ఏమండి ఇక్కడ ఉన్నప్పుడు ఇట్లాంటివి కొంచెం ఈ తొక్కిసలాటలు ఇట్లాంటివి జరుగుతాయి అని. కాబట్టి ఏంటి, కొంచెం మీరు ఈ బార్డర్ ప్లేసెస్లో నివసించే వాళ్ళు ఉంటుంటారు, కొన్ని కొన్ని ప్రాంతాలు ఉంటుంటాయి సరిహద్దుల దగ్గర, అక్కడ ఉండేటువంటి వారు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. మరియు దీంతోపాటు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే మీకు క్లియర్ అవ్వాలి అని అనుకుంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, నవగ్రహాలలో కుజగ్రహం దగ్గర దీపారాధన చేయండి. ఏమండి మేము ఉండే ప్రదేశంలో వేరే ఏదో కంట్రీస్లో ఉంటాం, అక్కడ నవగ్రహాలు ఉండవు, ఉన్నా సరే అక్కడ దీపం పెట్టనివ్వరు అనుకునేటువంటి వారు ఓం కుజాయ నమః, ఓం కుం కుజాయ నమః అనుకోవచ్చు, లేదా ఓం స్కందాయ నమః, ఈ రెండు కలిపి చేయండి. ఓం కుజాయ నమః, ఓం స్కందాయ నమః. అప్పుడు ఏమవుతుందంటే కుజ సంబంధించిన ప్రభావం ఏదైతే ఉందో తగ్గుతుంది. అదేవిధంగా కొంతమందికి ఈ బ్యాక్ పెయిన్స్ వస్తూ ఉంటాయి, ఇది వెన్నుముక్క సంబంధించింది, ఎప్పుడు బ్యాక్ పెయిన్ వస్తూ ఉంటుందండి అని ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. అటువంటి వారు ఈ కుజుడు నీచబడ్డం ఉన్నప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి. పర్టికులర్గా ఈ కుజుడు నీచంలో ఉన్నప్పుడు మనం ఏదైనా ల్యాండ్స్ తీసుకునేటప్పుడు అందరికీ కూడా వర్తిస్తుంది ఇది. ల్యాండ్ తీసుకునేటప్పుడు చూసుకొని తీసుకోవాలి. ఏమవుతుందంటే ల్యాండ్స్ మూలంగానే ఇబ్బంది పడ్డం, కుజుడు నీచంలో ఉన్నాడు కదా, ల్యాండ్స్ విషయంలో కూడా ఫ్లక్చుయేషన్స్ రావడం, అంటే అసలు ఇంత రేటు పెరుగుతుంది అనుకోలేదు, లేదా ఇంత రేటు తగ్గిపోతుందని అనుకోలేదు అనేటువంటి ఫ్లక్చుయేషన్స్ ఇస్తాడు కుజుడు ఎప్పుడైనా సరే నీచ స్థానంలో ఉన్నప్పుడు. అంటే ఎప్పుడు పెరుగుతుంది ఎప్పుడు తగ్గుతుంది అంటే ఆ కుజుడికి గోచారంలో చంద్రుడు వచ్చాడు అనుకోండి, ఆ రోజుల్లో మళ్ళీ మీకు నీచభంగ రాజయోగాన్ని ఏర్పడుతుంది కుజుడు గోచారంలో. అలాంటి సమయాల్లో తీసుకునేటువంటి వారికి మీకు ఆల్రెడీ మీ జన్మజాతకంలో కుజుడు నీచంలో ఉన్నాడు అనుకోండి, అలాంటి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి. లేదంటే నీచభంగ రాజయోగంలో ఉన్నాడు మా కుజుడు, అలాంటప్పుడు గోచారంలో నీచభంగ రాజయోగం కూడా మీకు మంచి ఫలితాలు ఇస్తుంది. కాబట్టి ఈ యొక్క విషయాల్లో కాస్త జాగ్రత్త పడుతూ వీలున్నప్పుడల్లా కూడా మీకు దగ్గరలో ఉండేటువంటి ఆలయాల్లో కుంకుమని దానంగా ఇవ్వడము, కుంకుమను వాడుకోవడానికని ఆలయాల్లో ఇవ్వడము, ఇంట్లో కూడా కుంకుమ పూజ లేనట్లయితే ఎర్రటి పుష్పాలతో పూజ, ఎరుపు తెలుపు పుష్పాలతో పూజ చేయడము, గోవులకి క్యారెట్స్ బెల్లము తినిపించడము, ఇవి చేయండి. అన్ని విధాలా మీకు బాగుండి అమ్మవారి యొక్క అనుగ్రహంతో బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.